కాళేశ్వరం ప్రాజెక్టులో అవినీతిపై ఏసీబీ దాడులు. తెలంగాణలో కాళేశ్వరం ప్రాజెక్టు సంచలనాత్మక అవినీతి ఆరోపణలతో వార్తల్లో నిలిచింది. ప్రాజెక్ట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ గా పనిచేసిన నూనె శ్రీధర్ పై ఏసీబీ దాడులు నిర్వహించగా అతని వద్ద కోట్ల విలువైన ఆస్తులు బయటపడ్డాయి. విలాసవంతమైన విల్లా, స్కై స్క్రాపర్ ఫ్లాట్లు, 4 అంతస్తుల భవనాలు, స్థలాలు, బంగారం, హోటళ్లలో పెట్టుబడులు వంటి ఆస్తులు గుర్తించబడ్డాయి. తద్వారా కాళేశ్వరం ప్రాజెక్టులో అవినీతికి సంబంధించి మరింత సమాచారం వెలుగులోకి వచ్చింది. ఈ ప్రాజెక్టులో నూనె శ్రీధర్ స్థాయి చిన్నదిగా అనిపించిన పై స్థాయిలు కూడా భారీగా లబ్ధి పొందినట్లు సమాచారం. ఈ ప్రాజెక్ట్ నిర్మాణానికి 80,000 కోట్ల రూపాయల నిధులు ఖర్చు పెట్టినట్లు తెలుస్తోంది. ప్రాజెక్ట్ ప్రారంభం నుండి ఇప్పటి వరకు 35,000 ఎకరాలకు మించి నీరు అందించలేదని నిపుణులు పేర్కొంటున్నారు. కాళేశ్వరం ప్రాజెక్ట్ నిర్మాణానికి 15 దశల్లో 6 ఆర్థిక సంస్థలు 97,449.16 కోట్ల రుణాలు అందజేశాయి. వీటిలో Punjab National Bank, Union Bank of India, Bank of Baroda, Rural Electricity Corporation, Power Finance Corporation, NABARD వంటి బ్యాంకులు ఉన్నాయి. ఈ రుణాలకు ఏడాదికి 8.25 నుంచి 10.9% వరకు వడ్డీ చెల్లించాల్సి వస్తోంది. ఈ ప్రాజెక్ట్ నిర్మాణానికి తీసుకున్న రుణాలకు వడ్డీ రూపంలో ప్రతి ఏటా 13,000 కోట్లను రాబోయే 13 ఏళ్ల పాటు తెలంగాణ ప్రభుత్వం చెల్లించాల్సి ఉంటుందని అంచనా. ఇది మొత్తం 1,69,023 కోట్ల వరకు చేరవచ్చు. ఈ ప్రాజెక్ట్ నిర్మాణంలో భాగంగా కాళేశ్వరం ప్రాంతంలో భూదందాలు కూడా వెలుగులోకి వచ్చాయి. ప్రభుత్వ భూములను అక్రమంగా ఆక్రమించి వాటిని ఖాతాల్లో నమోదు చేసుకునే ప్రయత్నం జరిగినట్లు సమాచారం. ప్రస్తుతం ఏసీబీ అధికారులు నూనె శ్రీధర్ నుంచి ప్రారంభించి పై స్థాయి అధికారుల వరకు విచారణలు కొనసాగిస్తున్నారు. కాళేశ్వరం ప్రాజెక్టులో అవినీతిని వెలుగులోకి తేవడానికి ప్రత్యేకంగా ఏర్పాట్లు చేస్తున్నట్లు తెలుస్తోంది. రాబోయే రోజుల్లో మరింత సంచలనాత్మకమైన ఏసీబీ దాడులు జరగనున్నాయని అంచనా. ఈ ప్రాజెక్ట్ నిర్మాణంలో జరిగిన అవినీతిని అరికట్టేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందో లేదో అంటూ ప్రజలు ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు.